ఎల్ఈడి లేదు సుంకి మన అదిగా మన గుంటూరు
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నామధేయస్య.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేపతి శ్రీ మహాగణాధిపతి నమః. నా వైట్ షర్ట్ ఆయన వెనకరమ్మా.
అన్నా అన్న కొంచెం అన్నా.
వాడికి అడ్డు రామాకు, నేను చెప్తున్నా, నేను ఇస్తాను నీకు విజువల్.
మీ తెలుగు నేస్తం telugu stop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
అన్నా లక్ష్మణ పక్క రావాలి.
శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టోపర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమః. శ్రీ త్రికోణేశ్వర వారి దేవస్థానం కోటప్పకొండ భూలోకములో విశేషంగా దక్షిణామూర్తి స్వరూపంగా స్వామివారు ఇక్కడ పూజ అందుకుంటూ ఉన్నాడు. ఇది మనకి చాలా ముఖ్యమైంది. అయితే ఈ mahashivratri సందర్భంగా ప్రయాణిక దీక్షాపూర్వకంగా మొదలుకొని ఏకాదశి దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క ప్రయాణ దీక్షాపూర్వకంగా కార్యక్రమం మొత్తం కూడా జరుగుతాయి. అయితే ఈ రోజున స్వామివారికి బ్రాహ్మీ ముహూర్తంలో బిందె తీర్థం తీసుకొచ్చేసి స్వామివారికి అభిషేకం ప్రారంభమైంది. తదుపరి అభిషేకాలన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం కోసం అని చెప్పని వాళ్ళ రద్దీని దృష్టిలో పెట్టుకొని అభిషేక మండపంలో అభిషేకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే టికెట్ మీద స్వామివారి దర్శనానికి వస్తారు. శీఘ్ర దర్శనాలు, తర్వాత ప్రత్యేక దర్శనాలు, ఉచిత దర్శనాలు, విఐపి దర్శనాలు, వివిఐపి దర్శనాలు మొత్తం కూడా క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే దక్షయజ్ఞంలో ద్రాక్షాయణం వారు అంతర్ధానమైన తర్వాత పరమేశ్వరుడు కైలాసం విడి ఈ భూలోకానికే తెంచి ఈ పర్వతం మీద సన్యాసి రూపంగా తపస్సు చేసుకున్నాడని చెప్పనేది మన పురాణ గాథ. అయితే ఇప్పుడు మనం పూజలు చేసుకుంటున్న యొక్క దేవాలయానికి ఉత్తర భాగమున ఎత్తైన శిఖరం మీద ఉత్తర శిఖరం అంటారు. అక్కడే ఈశ్వరుడు తప తపస్సు చేసుకుంది. ఈశ్వరుడు కోసం చెప్పని ఇప్పుడు మనం పూజలు చేస్తున్న యొక్క దేవాలయం దగ్గర బ్రహ్మదేవుడు కూర్చో తపస్సు చేశాడు. అదే ప్రకారంగా ఈశ్వరుని కోసం అని చెప్పని విష్ణుమూర్తి కూడా భూలోకానికే తెంచి తర్వాత ఈశాన్య భాగంలో ఆ శిఖరం మీద గద్దలబోడు అంటారు. అదే పాప విమోచనేశ్వరాలయం అని చెప్పి అంటారు. అక్కడ కూర్చో తపస్సు చేశాడు. త్రిమూర్తుల యొక్క కూటమి అద్రి మీద జరిగింది కాబట్టి త్రిమూర్తుల యొక్క కూటమి అద్రి మీద జరిగింది అని త్రికూటాద్రి పర్వతము దీని పేరు. అయితే మూడు చోట్ల కూడా ఈశ్వరుడిగా ఉన్నాడు కాబట్టి త్రికోటేశ్వర నామధేయంగా వచ్చింది. అయితే స్వామివారికి ఇది చోళరాజుల కాలం కన్నా ముందుగా స్వయంభూ దేవాలయం. తర్వాత చోళరాజుల కాలంలో పునఃప్రతిష్ఠ జరగడం జరిగింది. అయితే ఆనాటి నుండి కూడా స్వామివారికి ఈనాములు భూములు కానివ్వండి, ధూపదీప నైవేద్యాల నిమిత్తం అర్చకులను ఏర్పాటు చేసి అన్ని యొక్క మిరాసిదారులను కూడా ఏర్పాటు చేసి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ స్వామివారికి కైంకర్యాలు మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే భక్తుల సౌకర్యార్థం కోసం చెప్పని తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఘాట్ రోడ్డు వేయటం వల్ల భక్తులందరూ కూడా రాలేనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చే విధంగా మార్గాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా వచ్చి భక్తులకి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి గతంలో కన్నా కూడా చాలా ప్రతి సంవత్సరం కూడా దినదిన అభివృద్ధంగా ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు, వస్తారని చెప్పని ఇంకా ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది దేవాలయంలో. కావున ఈ మేధా దక్షిణామ స్వరూపంగా త్రికోటేశ్వర స్వామి వారిని ఎవరైనా ఈ రోజున దర్శనం చేసుకుంటారో వారికి మేధస్సు, బుద్ధి, ప్రజ్ఞ, బలము, గురుబలం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ఎందుకంటే దక్షిణామ స్వరూపంగా ఉన్నాడు కాబట్టి. అయితే ఈ mahashivratri అనేది మహా అంటే గొప్పది, శివుని యొక్క రాత్రి శివరాత్రి, mahashivratri అంటారు. పదకొండు mahashivratri తర్వాత పన్నెండోది mahashivratri. ఈ mahashivratri రోజున ఈశ్వరుడు బ్రాహ్మీ ముహూర్తంలో ఆ లింగ రూపంగా భృగుమహర్షి శాపం వల్ల నిజ స్వరూపంగా పూజలు లేవు కాబట్టి దేవతలు ఋష్యాదులు కోరుకున్న మీదట ఆ లింగాకార స్వరూపానికి ఆవిర్భవించిన యొక్క రోజు ఈ యొక్క mahashivratri లింగోద్భవ కాలము అంటారు. అయితే ఈ ప్రకారంగా మనకి స్వామివారికి అన్ని కూడా జరుగుతాయి. స్టేట్ ఫెస్టివల్గా ఇది ప్రఖ్యాతిగాంచిన దేవాలయం. దాని సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకి మన స్థానిక అయితే ఎవరైతే ఉంటారో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క పట్టు వస్త్రాలు, తర్వాత మన గొల్లభామ భక్తురాలు ఉంది, ఆ భక్తురాలికి పట్టు చీరలు ఇవన్నీ కూడా తీసుకొని సాయంత్రం ప్రభరూపంగా వచ్చి స్వామివారిని సమర్పిస్తారు. తర్వాత అర్ధరాత్రి లింగోద్భవ కాల అభిషేకం ఉంటుంది. మన వంశపారం ధర్మకర్త నరసరావుపేట రాజామ్మ మల్రాజు రామకృష్ణ కొండలరావు గారి యొక్క వంశస్థులు ఈ స్వామివారికి రాత్రి పన్నెండు గంటల నుండి తెల్లవారేంత వరకు కూడా మహాన్యాసపూర్వకంగా ఏ మహారుద్రాభిషేకాలు జరుగుతాయి, దశవిధ స్నానాలు జరుగుతాయి, తర్వాత హోమ కార్యక్రమాలు జరుగుతాయి. రేపు శనివారం నాడు మధ్యాహ్నం పూట పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ mahashivratri కార్యం మొత్తం కూడా పూర్తవుతుంది. కాబట్టి భక్తులు కూడా అందరూ వచ్చి ఈ స్వామివారి దర్శనం చేసుకొని తరించవలసిందిగా కోరుకుంటూ కోటప్పకొండ దేవస్థానం ప్రధాన అర్చక అప్పాయి గురుకులు నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీ కోటప్పకొండ క్షేత్రం నందు mahashivratri సందర్భంగా ఈ రోజున ఉదయము బిందె తీర్థంతో పూజా కార్యక్రమాలు ప్రారంభమై శ్రీ స్వామివారికి శ్రీ త్రికోటేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము అనంతరము భక్తులకు దర్శనం కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత ప్ర ప్రముఖ పుణ్యక్షేత్రమైన కోటప్పకొండ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చలువ పందిర్లు అయితేనేమి, షామియానాలు అయితేనేమి, లైటింగ్ అయితేనేమి, మంచినీటి సదుపాయం అయితేనేమి, అలాగే చిన్నపిల్లలకు మజ్జిగ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా దాతల సహకారం అయితేనేమి, దేవస్థానం సహకారం అయితేనేమి ఇవన్నీ ఏర్పాటు చేసి ఉన్నాము. భక్తులందరూ కూడా సంయమనంతో పాటించి అందరూ ఉచిత దర్శనము, వంద రూపాయల దర్శనము, శీఘ్ర దర్శనము, అతి శీఘ్ర దర్శనము, అభిషేకాలు కూడా స్వామివారి మూల విరాట్ వెనకమాల మండపంలో ఏర్పాటు చేశాము. భక్తులు కొంచెం సంయమనం పాటించి ఎవరికి తోపులాటలు లేకుండా స్వామివారిని త్రి శ్రీ త్రికోటేశ్వర స్వామివారిని దర్శించుకొని అందరూ ఈ రోజంతా కూడా శివనామ స్మరణ చేసి శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు రాష్ట్రంలోనే ప్రముఖ క్షేత్రమైన కోటప్పకొండ క్షేత్రం నందు రాష్ట్ర పండుగ సందర్భంగా ఈరోజు దేవాదాయ శాఖ మంత్రులు కొట్టు సత్యనారాయణ గారు, అదేవిధంగా మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు సత్యనారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి సహకారంతో ముప్పై లక్షలు రాష్ట్ర పండుగ సందర్భంగా ఈరోజు రిలీజ్ చేశారు. అవన్నీ కూడా భక్తుల సౌకర్యార్థము అన్ని ఏర్పాట్లు చేశాము. కాబట్టి ఈరోజంతా కూడా శివనామ స్మరణ చేసుకొని దేవుని ఆశీస్సులు పొందాలని, రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఓం నమః.